Hi hello friends, welcome to Nisy Reyansh Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నేనైతే ఈరోజు మీ ముందుకి ఆంధ్ర రాయలసీమ రాగి సంగటి అండ్ చికెన్ కాంబినేషన్తో వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ కోయంబత్తూర్లో, తమిళనాడులో అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఎంత చల్లగా కూల్ వెదర్ ఉందంటే అంత చల్లగా ఉంది. మా హస్బెండ్ అయితే ఇవాళ డ్యూటీ లీవు, ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా ఈ ఈ చల్ల చల్లని వెదర్లో కూల్గా ఉంది కదా, ఏం తిందాం ఏం తిందాం అనేసి చికెను రాగి సంగటి కాంబినేషన్ అయితే బాగుంటుంది, ఈ చలికి బాగా వేడివేడిగా తినొచ్చు అనేసి వెంటనే వెళ్ళిండు, చికెను చికెన్ తీసుకొని వచ్చిండు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చికెను రాగి సంగటి స్పెషల్ ఫ్రెండ్స్. ఎంత రే టేస్టీగా ఉంటుందంటే ఈ చికెను రాగి సంగటి కాంబినేషన్ అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా ఇది కడపలో ఫేమస్ ఫ్రెండ్స్. కడప రాయలసీమ ఖచ్చితంగా సంగటి, చికెను, మటను, నాటుకోడితోటి సర్వ్ చేసుకొని తింటారు ఫ్రెండ్స్. నే నాకైతే తెలీదు, నేను నేను వచ్చేసి హైదరాబాదు, మా హస్బెండ్ వచ్చేసి కడప. ఫస్ట్లో నాకు తెలీదు ఈ సంగటి అంటే. నాకు పెళ్ళైన తర్వాతనే ఈ సంగటి చికెన్ గురించి తెలుసు ఫ్రెండ్స్. నేను ఫస్ట్లో అయితే సంగటి అస్సలు తినేదాన్ని కాదు. వీళ్ళకైతే రాగి సంగటి అనేది ఫేమస్ ఫ్రెండ్స్. వీళ్ళు సంగటి లేకుండా అసలు ఉండలేరు. ఏ సం సంగటి చేసుకొని ఏ కర్రీస్ అయినా అంటే ఫ్రై లాగా చేసుకొని తింటారు. చికెను, మటను, నాటుకోడి ఫ్రెండ్స్, దీనికైతే ఇంకా ఫేమస్. రాయలసీమ అంటేనే రాగి సంగటి, నాటుకోడి. టేస్ట్ అద్దిరిపోతుంది, వేరే లెవెల్ ఉంటుంది. ఈ చల్లచల్లని వెదర్లో కూల్ కూల్గా ఉన్నందుకు మా హస్బెండ్ అయితే మంచి కాంబినేషన్ ఎంచుకున్నాడు. నేనైతే మీకు చూపిస్తున్నాను చికెను సంగటి. ఇది ఒక మినీ బ్లాగ్ లాగా చేసి పెడదామని ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది రాగి పిండితో ఫ్రెండ్స్. ఇదో రాగి పిండి. నేనైతే రాగులు ఒక కేజీ తెచ్చి మిక్సీ అంటే అక్కడ ఆడించి పెట్టుకున్న ఫ్రెండ్స్. రాగి పిండి, రాగి ప్యాకెట్స్ కంటే, రాగి ఫ్లోర్ ప్యాకెట్స్ కంటే రాగులు తెచ్చుకొని మనం వాటిని వాష్ చేసి పిండి ఆడించుకొని పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఆ షాప్లో రాగి పిండి ప్యాకెట్ల కన్నా ఈ రాగి పిండితో సంగటి చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. బట్ రాగి పిండి ఎక్కువ వేయాలి ఫ్రెండ్స్, తగ్గద్దు. రాగి పిండి ఎక్కువ పడితేనే సంగటికి టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే ఎప్పుడు కానీ రాగులు తెచ్చుకొని ఆడించుకొని పెట్టుకుంటాను. పిల్లలకు రాగి సరి కానీ రాగి జావ కానీ అన్నీ చేసి పెడతాను. ఈ రాగి ఫ్లోర్ నేను ఒక కేజీ రాగులు తెచ్చుకున్నానంటే నాకు వన్ మంత్ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఈ రాగి సంగటి, రాగి జావ చేస్తూ ఉంటాను.
చిన్న చిన్న ముద్దలు చేసి మధ్యలో చికెన్ చికెన్ వేసి అప్పుడు
పిల్లలైతే సంగటి ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నాకన్నా మా హస్బెండ్, మా పిల్లలే ఎక్కువ రాగి సంగటికి అలవాటు పడ్డారు. నేను ఎంతగా తినను కానీ వాళ్ళ కోసమైనా, నేను తిన్నా తినకున్నా వాళ్ళ కోసం చేసి పెడతాను ఫ్రెండ్స్.
ముద్ద.
ఈ సంగటి మాత్రం ఇదో ఇలాగా మనం అన్నం మొత్తం ఉడికించి, మెత్తగా ఉడికించి దాంట్లో పిండి వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది కలపడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. కొంచెం గట్టిగా పట్టి మెత్తగా అయ్యే వరకు ఇట్లా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం పులుసు పెట్టాను, కొంచెం ఫ్రై ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఎట్లా అంటే కొంచెం ఫ్రై తింటాడు, కొంచెం పులుసు. నాకేమో పులుసు ఉండాలి, ఆయనకేమో ఫ్రై ఉండాలి. ఆయన కోసమని ఆల్రెడీ నేను ఫ్రై చేసిన చికెన్ తీసేసి మళ్ళీ నేను సూప్ పెట్టాను ఫ్రెండ్స్. సూపుతో ఇంకా బాగుంటుంది సంగటి, అండ్ ఫ్రైతో కూడా బాగుంటుంది. ఫ్రై సంగటికి చాలా ఇది సంగటి ఇట్లా ముద్దలు చేసేసి ప్లేట్లో పెట్టాను ఫ్రెండ్స్. ఈ ముద్ద ఇట్లా పెట్టేసి దాని మీద ఇట్లా అనేసి చికెన్ వేసి తింటే ఉంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఆగుతలేరు, ఆల్రెడీ తినేస్తా అనేసి వాడి చేతులు కూడా పెట్టేస్తాండు. వద్దురా వద్దురా ఆగురా కొంచెం సేపు అన్నా కూడా వినట్లేదు.